అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది సంయుక్త గారు. మురళి గురించి నిజం తెలిసి రఘురామయ్య ఆగిన కూతురు పెళ్లి గురించి బాధపడాలా లేక అలాంటి వాడి నుండి పెళ్లి తప్పినందుకు సంతోషపడాలో అర్థం కాక కుర్చీలో కూలబడిపోయారు. ఇదంతా గమనించిన విశ్వనాథ్, నాకు ఒక కూతురుంది రఘు, నీ బాధ నాకు తెలుసు. నీకు ఇష్టమైతే నీ కూతుర్ని నా ఇంటికి కోడలుగా పంపు, కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటా అన్నాడు. విశ్వ, నీకు చాలా రుణపడి ఉంటాన్రా అంటూ విశ్వనాథ్ గారి చేతులు పట్టుకొని ఏడుస్తూ చెప్పారు రఘు. అభిలాష్ షాక్తో నిలబడి ఉండిపోయాడు. ఎప్పుడు తన ఇష్టం లేకుండా ఏ పని చేయని తండ్రి ఆ రోజు అతన్ని అడగకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నారో అర్థం కాలేదు అభికి. కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళడం చూసి సరస్వతి గారు అభి ఆగు అంటూ ఆపారు. అమ్మా, నువ్వు మొన్న షాపింగ్ మాల్లో ఒక మాట అన్నావు గుర్తుందా? నచ్చని చీరను కనీసం నిమిషం కూడా కట్టుకోలేను అని. అలాంటిది పెళ్ళి అంటే జీవితంలో పెద్ద నిర్ణయం. కనీసం నా ఇష్టం తెలుసుకోకుండా మీరు అని అంటూ ఉన్నాడు. అభి, అసలు నువ్వు నా కడుపులో నుండి బయటికి వచ్చి ఈ లోకాన్ని చూడటానికి కారణం సాక్షి తల్లి. ఇప్పటిలా కార్లు అవి లేవురా, మెడికల్గా కూడా ఏ ఫెసిలిటీస్ లేవు. నువ్వు కడుపులో ఉన్నప్పుడు నాకు రక్తం తక్కువై నువ్వు అసలు ఊపిరి పోసుకోవడమే కష్టమన్నారు. ఓ నెగిటివ్ బ్లడ్ దొరకడం కష్టమన్నారు. బంధువుల ద్వారా విషయం తెలుసుకొని సాక్షి అమ్మగారే వారానికి ఒకసారి నాకు రక్తం ఇచ్చారు. ఇలా మూడు నెలలు వచ్చారు. నా కోసం ఈ ఊరు నుండి పదిహేను కిలోమీటర్లు నడిచి అక్కడి నుండి బస్సులో వచ్చి నాకు రక్తం ఇచ్చేది. అలాంటి మనిషి బిడ్డను ఇలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్తామా చెప్పు. కానీ అమ్మ అన్నాడు అభి. ఏంటి నీలిమ గురించి ఆలోచిస్తున్నావా ఇంకా? నువ్వే అన్నావుగా సాక్షి చూడటానికి సేమ్ నీలిమలా ఉంది అని. మరి ప్రాబ్లం ఏంటి? ఆల్రెడీ పెళ్ళైపోయిన అమ్మాయి గురించి ఆలోచించడం మానే. తను నిన్ను కాదని వెళ్ళిపోయింది. కనీసం సాక్షిని పెళ్లి చేసుకొని నువ్వు మా ముందర సంతోషంగా తిరుగుతుంటే చాలురా. అమ్మ, నీలిమ ఎప్పటికైనా అలా చేయదు, తను నా కోసం వస్తుంది అంటాడు అభి. వస్తుందో రాదో తెలియని పది రోజుల ప్రేమ కోసం నిండు జీవితం బలి చేయకూడదు కదా. ఈ పెళ్లి జరగకపోతే రఘురామయ్య గారి ప్రాణం పోతుంది. ప్లీజ్ అభి, ఒక ఆడపిల్ల భవిష్యత్తు నీ చేతుల్లో ఉందిరా అంటూ కన్నీళ్లతో వెళ్ళింది. అభి ఆలోచన చేసే టైం కూడా లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఫోన్ మోగుతూ ఉండడంతో గతం తాలూకు జ్ఞాపకాల నుండి బయటికి వస్తాడు అభి. అభి, ఏంటిరా అభి ఫోన్ తీయకుండా ఒకటే ఆలోచిస్తున్నావు అంటూ ఫోన్ చేతిలో పెట్టింది. అటువైపు నుండి రాఘవయ్య గారు, బాబు బాగున్నారా? హా మావయ్య గారు బాగున్నానండి, మీరు బాగున్నారా? బామ్మగారు ఎలా ఉన్నారు? బామ్మగారి ఆరోగ్యం బాగోలేదు బాబు, మిమ్మల్ని చూడాలి అంటుంది. ఓ అలాగా, వస్తున్నాను అంటూ సరస్వతి గారికి విషయం చెప్పి, అమ్మా మీరు కూడా రండి. లేదురా, నేను నాన్న సాయంత్రం రాగానే వస్తాం, నువ్వు వెళ్ళురా, పాపం పెద్దావిడ సాక్షి ఎంత బాధపడుతుందో ఏమో బామ్మ గురించి. నువ్వు వెళ్ళి తన దగ్గర ఉంటే కాస్త ధైర్యంగా ఉంటుంది తనకు.
అంటూ కారులో బయలుదేరాడు అభి. గతాన్ని గుర్తు చేసుకుంటూ బయలుదేరాడు రామకృష్ణపురానికి. పెళ్ళైన మరుసటి రోజే ముహూర్తం కుదరడంతో మొదటి రాత్రి ఏర్పాట్లు చేశారు. సాక్షి గదిలోనే ఏర్పాట్లన్నీ చేశారు. ముహూర్తంకి ఇంకా అరగంట ఉండగానే అభిలాష్ని ఆ రూమ్లో ఉండమని చెప్పడంతో అభిలాష్ ఆ గదిలో అన్నీ చూస్తూ ఉంటాడు. రూమ్లో సగం పుస్తకాలు ఉండడంతో అవి చూస్తూ చూస్తూ సాక్షి డైరీ కనబడటంతో అది ఓపెన్ చేస్తాడు. మొదటి పేపర్లో నా లక్ష్యం బాగా చదివి మంచి కంపెనీ స్టార్ట్ చేసి మంచి బిజినెస్ విమెన్ అవ్వాలి, అమ్మా వింటున్నావా అంటూ ఉంది. ప్రతి పేజీలో అమ్మా నువ్వు లేని రోజు ఇంకొకటి మొదలైంది, ముగిసింది అని ఒకే లైన్ ఉంది. కానీ ఎంగేజ్మెంట్ తనకి జరిగిన రోజు మాత్రం అమ్మ బాధగా ఉంది, నువ్వు నన్ను ఈ లోకంలో ఎందుకమ్మా ఒంటరిగా వదిలేశావు? ఇన్ని సంవత్సరాల నుండి డైరీ రాస్తున్నా, కానీ నా డైరీలో సంతోషంతో నిండిన రోజు ఒకటైనా ఉండకపోతుందా అని. కానీ ఎందుకు లేదమ్మా, అలాంటి రోజు వద్దు అమ్మా, నా బాధను మాత్రమే పంచే విషయాలు నీకు చెప్పలేనమ్మా. సంతోషం అనేది నా జీవితంలో ఉన్న రోజు నేను మళ్ళీ డైరీ రాస్తానమ్మా. బహుశా నాకు అలాంటి రోజు రాకపోవచ్చమ్మా. అమ్మా నీతో అన్నీ చెప్తాను కదా, నేను ఓడిపోయానమ్మా, నేను నా లక్ష్యం గెలుచుకోవడంలో ఓడిపోయానమ్మా, ఓడిపోయాను అమ్మా. అమ్మా నాకు ఈ పెళ్ళి వద్దు, మురళి మంచివాడు కాదమ్మా అంటూ ఎంత బాధగా రాసిందో అక్కడ ఉన్న పేపర్ చదివితే తెలిసింది. ఆ డైరీని చదివే వరకు అభిలాష్ తనకు నీలిమ గురించి చెప్పి డివోర్స్ ఇవ్వాలి అనుకున్న విషయం ఇప్పుడు చెప్పాలా వద్దా అన్న డైలమాలో పడేసింది. ఇంతలో డోర్ చప్పుడు కావడంతో అటువైపు తిరగడంతో లోపలికి వచ్చిన సాక్షిని చూస్తూ తనని తను మరిచాడు. నీలిమ సాక్షి ఒకే రూపంలో ఉండటం అతని బాధ ఇంకా వర్ణనాతీతమయ్యింది. చిన్న గోల్డెన్ జరీ అంచుతో ఉన్న తెల్ల చీరలో, మెడలో పసుపు తాడు, నల్ల పూసలతో, నుదుటి మీద సింధూరంతో, చేతి నిండా మట్టి గాజులతో నీలిమలా అనిపిస్తుంది అభికి. కానీ తను నీలిమ కాదు అని మనసు చెబుతుంది. టెన్షన్తో సాక్షి చేతులు వణుకుతుండడం చూసి Abhi please feel free Sakshi అనడంతో కళ్ళెత్తి చూసింది అభిని. మొదటిసారి తన ఇబ్బందిని గమనించిన వ్యక్తి తన జీవితంలో బామ్మ పద్దు తర్వాత అభి కావడంతో ప్లీజ్ కూర్చోండి అన్నాడు రూమ్లో ఉన్న చైర్ చూపిస్తూ. సైలెంట్గా వచ్చి అభికి పాల గ్లాస్ ఇస్తుంది. అభి పాల గ్లాస్ తీసుకుని, పాల గ్లాస్ ఎందుకు, భార్యాభర్తలను కలిసి పంచుకుంటారు తెలుసా సాక్షి, అన్ని విషయాలు సుఖదుఖాలు ఇలాగే కలిసి పంచుకోవాలి అని. కానీ నేను ఈ పాలనే కాదు, నా జీవితాన్ని కూడా నీతో కలిసి పంచుకోలేను. సాక్షి కళ్ళెత్తి చూసింది. ఆ కళ్ళలో ఎన్నో ప్రశ్నలు, కానీ అడగలేని పరిస్థితి. అభి తనని గమనించి ఎందుకు అని అడగాలని లేదా సాక్షి అంటాడు. మౌనమే సమాధానమయ్యింది తనకు. నేను నేను నీలిమ అనే అమ్మాయిని అంటుండగానే అత్తయ్య గారు చెప్పారు అంది. ఓ, అమ్మ చెప్పిందా? ఎప్పుడు, పెళ్లి తర్వాతనా అన్నాడు అభి. లేదు, పెళ్లికి ముందే చెప్పారు అని అంది సాక్షి. మరి తెలిసి పెళ్లికి ఎలా ఒప్పుకున్నావు అన్నాడు అభి. మిమ్మల్ని ఎలా ఒప్పించారో నన్ను అలాగే ఒప్పించారు. కానీ నేను చాలా సంతోషంతో పెళ్లికి ఒప్పుకున్నాను. ఇష్టం లేని వాడితో సంతోషంగా ఎలా ఉండగలవు సాక్షి అన్నాడు అభి. నేను పుట్టగానే అమ్మ చనిపోయారు అభిగారు. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు. కానీ నా పెళ్లికి రెండు రోజుల ముందు అత్తయ్య గారు వచ్చారు. తనని చూస్తే అమ్మ అంటే ఇలాగే ఉంటుందేమో అనిపించింది. నన్ను రెడీ చేసి ఒక తల్లి బిడ్డని చూసి సంతోషం పడే ఆనందం ఆమె మొహంలో చూశాను. బిడ్డ మనసులో ఏముందో చెప్పకముందో తెలుసుకునే తల్లిని చూశాను. నా కళ్ళల్లో బాధ ఆమెకు అర్థమైంది. నా ఆకలి ఆమెకు తెలిసింది. నా మనసులో బాధ తెలుసుకోకపోయినా అక్కున చేర్చుకుని ఓదార్చింది. అమ్మ అని దెబ్బ తగిలి బాధపడుతుంటే తల్లిగా తల్లడిల్లింది. మా అమ్మ నా కోసం అత్తయ్య రూపంలో వచ్చింది అనిపించింది. కానీ మీకిష్టం లేని పెళ్ళి అని తెలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని నేను ఎప్పుడూ అనుకోను. నీలిమ గారు ఖచ్చితంగా దొరుకుతారు అభిలాష్ గారు, ఖచ్చితంగా. మరి నువ్వు సాక్షి అన్నాడు అభి. ఆ నేను నేను సమాధానం లేని ప్రశ్నను అభిగారు. నాకు ఈ ప్రేమ పెళ్లి మీద ఆశ లేదు. కోడలిగా మీ ఇంటిలో అడుగుపెట్టిన ఆ స్థానం నీలిమకు చెందాల్సింది. ఆ స్థానం నేను ఎప్పటికీ తీసుకోను. మా నాన్న పరువు కాపాడిన మీరు, మీ కుటుంబం నా వల్ల బాధపడకూడదు. మనం విడిపోదాం. మీ నాన్నగారికి ఏం సమాధానం చెప్తావు సాక్షి అన్నాడు అభి. నేను అంటే మొదటి నుండి ఆయనకి ఇష్టం లేదు. మీకు మాట రాకుండా మీకు దూరమయ్యే బాధ్యత నాది. కానీ కొన్ని రోజులు కొన్ని రోజుల సమయం పడుతుంది. ఎవరిని నేను నొప్పివ్వను అభిగారు, నాది బాధ్యత. ప్రశాంతంగా నిద్రపోండి అంటూ దుప్పటి కింద వేసుకుని దిండు తీసుకుని పడుకుంది. ఇంతగా అర్థం చేసుకునే అమ్మాయి నా జీవితంలోకి ఎందుకు పంపావు దేవుడా, పాపం వేరే ఎవరిని చేసుకున్నా తను సంతోషంగా ఉండేదేమో అనుకుని అభి ఆలోచిస్తూ సోఫాలో నిద్రపోయాడు. సూర్యకిరణాలు తన కళ్ళపై పడుతుంటే కళ్ళు తెరిచి చూశాడు అభి. సోఫాలో పడుకుని ఉండటం, తనకి దుప్పటి కప్పి ఉండటం, సాక్షి అభి సోఫాలో నిద్రపోవడం చూసి తల కింద దిండు పెట్టి దుప్పటి కప్పి వెళ్ళిన విషయం అర్థమై లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. తను ఫ్రెష్ అయి వచ్చేలోపు రూమ్ అంతా నీట్గా సర్దేసి ఉండటం అండ్ బెడ్ పక్కన వేడి వేడి కాఫీ కప్ ఉండటం చూసి, ఏంటి సాక్షి, నేను చెప్పకుండా ఎలా తెలిసిపోతున్నాయి నీకు నాకేం కావాలో అని కాఫీ తాగుతూ సాక్షి రూమ్లో ఉన్న బాల్కనీలోకి రాగానే సాక్షి లంగా ఓణిలో నిండుగా రెడీ అయి ఆవులకు గడ్డి పెడుతూ కనిపించింది. పూలు కోసి మాల అల్లిన బుట్టి సరువుగారి చేతిలో పెట్టి వచ్చి ఆ ఆవులకు పసుపు కుంకుమ వేసి ముద్దు పెట్టుకుంది. అరే రంగడు, సుబ్బడు, రేపటి నుండి నేనిక్కడ ఉండకపోవచ్చు, కానీ మీరు మాత్రం రంగయ్య మాట వినాలి. నా మీద దిగులు పడొద్దు, మీకోసం నేను వస్తూనే ఉంటాను అని చెబుతూ వాటిని నిమురుతుంది.
రంగయ్య, రంగడు సుబ్బడు జాగ్రత్త, వాటిని జాగ్రత్త చూసుకో, నేను లేను కదా అని ఆదమరిస్తే ఊరుకోను అంటూ తన మెడలో రంగయ్య నీ బిడ్డ పెళ్లికి నా కానుక అని తన మెడలో ఉన్న చైన్ తీసి ఇస్తూ ఉంటే వద్దు అమ్మా వద్దు అంటుంటే బలవంతంగా అతని చేతిలో పెట్టింది. అక్కడ ఉన్న పూల చెట్లన్నీ ఒకసారి తడిమి వాటిని ముద్దు పెట్టుకుని నేను వెళ్ళొస్తాను అంటూ వాటికి చెబుతున్న సాక్షిని చూసి అభికి ఆశ్చర్యం అనిపించింది. అక్కడి నుండి లోపలికి వస్తూ బామ్మ పూజ గదిలో ఉండటం చూసి వంటగదిలో పని ముగించేసింది. ఇరవై మందికి టిఫిన్లు, భోజనాల ఏర్పాట్లు అన్నీ చేసి అందరికీ అన్నీ అందేలా చూడమని చెప్పి తన తండ్రి గదికి వచ్చింది. ఆయన గదిలో లేరు. ఇంట్లో లేరు అనుకుని రఘుగారు కూర్చునే కుర్చీపై తలవాల్చి వెళ్ళొస్తానాన్న అంటూ కన్నీరు మున్నీరవ్వడం రఘుగారు కండువా కోసం వచ్చినప్పుడు కంటపడటం కానీ ఆయన బాధపడటం చూసి సాక్షి దగ్గరికి తీసుకోకుండా ఉండటం అభిలాష్ దృష్టిని దాటిపోలేదు. బామ్మ వెళ్ళొస్తాను, మందులు వేసుకోవడం మర్చిపోకు, స్వీట్లు అస్సలు తినకు నాన్నగారు అంటూ తన తండ్రి వంక చూసి చెమ్మగిలిన కళ్ళతోనే నాన్నగారు జాగ్రత్త బామ్మ అంటూ బామ్మగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అటు నుండి తండ్రి దగ్గరికి వచ్చింది. నాన్నగారు, మీకు నేనంటే ఇష్టం లేదు అని తెలుసు, కానీ మీరు నన్ను దూరం పెట్టడానికి కారణం పంతులు గారు నాకు చెప్పారు నాన్న. మీ జాతక దోషం నుండి అమ్మ మిమ్మల్ని వదిలిపోయింది అని, మళ్ళీ నేనెక్కడ దూరం అవుతాను అని భయపడి నాకు దూరంగా ఉంటున్నారుగా నాన్న అంటూ తండ్రి కాళ్లపై పడి బాధపడటం అప్పటి వరకు నిజం తెలియని బామ్మను, పనివాళ్లను, విశ్వనాథ్ సరు గారిని ఆశ్చర్యపరిచింది. కానీ అభిని కాదు. ఎందుకంటే అభితో పాటు గుడికి వెళ్ళిన సాక్షికి పూజారి గారు నిజం చెప్పడం అభి విన్నాడు కాబట్టి. సాక్షి తండ్రి కాళ్ళని పట్టుకుని ఏడుస్తూ ఉంటే రఘుగారి మనసు తల్లడిల్లిపోయి ఆమెను గుండెలకు హత్తుకుని, నా బంగారు తల్లి కదా, ఏడవకమ్మా, మా అమ్మవు కదా అంటూ ఓదార్చడం బామ్మగారిని సంతోషపరిచింది. కూతుర్ని దగ్గరికి తీసుకొని విశ్వనాథ్ గారి దగ్గరికి వచ్చి విశ్వనాథ్ చేతిలో సాక్షి చేయి పెట్టి, నా బిడ్డను కాదురా విశ్వ, నా ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నా అంటూ అప్పటి వరకు మనసులో ఉన్న బాధను మొత్తం కన్నీళ్ల రూపంలో వెళ్ళబుచ్చాడు. భారమైన మనసుతో అత్తగారింటికి బయలుదేరాల్సిన సాక్షి తన తండ్రి మనసులో ఆమె స్థానం తెలిసేసరికి ఇంకా భారంగా కదిలింది. కారు దాకా వచ్చి బిడ్డని కూర్చోబెట్టి అభితో, తండ్రిగా నా నుండి దానికి ఏ రోజు సంతోషం దక్కలేదు బాబు, కానీ భర్తగా మాత్రం తనకు ఏ లోటు చేయకు. మా సాక్షి బంగారు తల్లి, తెలిసి తెలియక మిమ్మల్ని ఎప్పుడైనా నొప్పిస్తే తల్లిలేని పిల్ల అని మన్నించండి బాబు అంటూ జాగ్రత్తలు చెప్పడం అభి మనసులో పెను తుఫానుకు కారణమైంది. సాక్షికి అన్యాయం చేస్తున్నానని మనసు పదే పదే హెచ్చరిస్తుంది. కానీ విధి ముడిపెట్టిన బంధం, అందుకు కారణమేమిటో ఆ ఈశ్వరుడికే తెలియాలి అనుకుంటూ ఆయనకు ధైర్యం చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. ముందు కారులో విశ్వనాథ్ సరు గారు వెళితే వెనక కారులో అభితో పాటు బయలుదేరింది సాక్షి. వాళ్ళు ఇల్లు కనుమరుగయ్యే వరకు చూస్తూ భారంగా కళ్ళు తుడుచుకుని కూర్చుని ఉంది. అభికి తనని అలా చూడటం నచ్చలేదు. Hey Sakshi, are you okay?
అంది తల దింపుకొని. కాఫీ తాగుతావా? You feel better అంటాడు అభి. నాకు కాఫీ అలవాటు లేదండి అంది చిన్నగా. అభికి ఆ రోజు రెస్టారెంట్లో నీలు కాఫీ తాగడం అలవాట్లేదు అనడం గుర్తుకు వచ్చి నీలు జ్ఞాపకాలలో నిలిచిపోయాడు. కార్ కేఫ్ పక్కన ఆపేసి కాఫీ ఆర్డర్ ఇచ్చాడు. సాక్షి కోసం ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చాడు. హా, ఐస్ క్రీమ్ అలవాటుందా పోనీ అన్నాడు అభి. ఓ, ఐస్ క్రీమ్ నాకు చాలా ఇష్టం అంటూ చిన్నపిల్లలా సంతోషపడుతూ తీసుకుంది. అభికి సాక్షిని అలా చూడటం కొంచెం రిలీఫ్ని ఇచ్చింది. అక్కడి నుండి బయలుదేరారు ఇద్దరు. పాటలు వింటావా అని అడిగాడు అభి. పాత పాటలంటే ఇష్టం అంది నవ్వుతూ. నాకు కూడా అని పాత పాటలు వింటూ అభి ఉన్నాడు అనే సంగతి మర్చి పాటలో శృతి కలుపుతూ ఉండటం అభి గమనిస్తూ ఉన్నాడు. కాసేపటికి అలాగే పాటలు వింటూ నిద్రపోయింది. ఆమె కురులు తన కళ్ళపై పడుతూనే ఉంటే వాటిని సరిగా చేసి నీట్గా వెనక్కి అని ఎండ తగలకుండా స్టైడర్ పెట్టి కార్ పోనిచ్చాడు. సాక్షి చాలా ప్రశాంతంగా నిద్రపోయింది. ఇంటికి రాగానే సాక్షికి హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి పిలిచి హత్తుకున్నారు సరుగారు. దేవుడి గుడిలో దీపం వెలిగించి పాలు పొంగించి పాయసం చేసి తీసుకుని వచ్చింది. విశ్వనాథ్ గారు రా తల్లి నా దగ్గర కూర్చో అంటూ పక్కనే కూర్చోబెట్టుకొని తన తల నిమురుతూ పాయసం చాలా బాగుంది, మా ఇంట్లో లక్ష్మివి, ఇదిగో నా చిన్న కానుక అంటూ జ్యువెలరీ బాక్స్ చేతిలో పెట్టాడు. మామయ్య ఇది అంటూ చూసి మీలాంటి మంచి కుటుంబం నాకు దొరికింది, ఇవన్నీ వద్దు మామయ్య అని ఇవ్వబోతుంటే ఇది మా అమ్మగారి హారమమ్మా, నీకోసమే ఆ హారం, ఇన్ని రోజులుగా ఎదురు చూస్తుంది అంటూ సరు ఆ అమ్మాయి మెడలో వెయ్యి అని చెప్పడంతో సరస్వతి గారు నవ్వుతూ ఆ హారాన్ని సాక్షి మెడలో వేశారు. విశ్వనాథ్ గారు కళ్ళనీళ్లతో మా అమ్మ గుర్తుకు వచ్చింది తల్లి నిన్ను చూస్తే అంటూ తన తలపై నిమిరి వెళ్లారు. సరు గారు కూడా కొంచెం ఎమోషనల్ అవ్వబోతుంటే అమ్మ ఆకలి, మీరు ఇలా ఉంటే ఎలా అంటూ సాక్షి బొంగుమూత పెట్టేసరికి సరు గారు నవ్వుతూ పద వంట చేద్దామంటూ లోపలికి వెళ్లారు. అభి అంతా చూస్తూ ఈ అమ్మాయికి మా వాళ్ళు చాలా దగ్గరైపోయారు అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అత్తమ్మ నేను చేయనా, మీరు నాకు చెప్పండి ఏమేం చేయాలో అంటూ సంతోషంగా ఆవిడ దగ్గరే సెటిల్ అయిపోయింది. మాటల్లో ఎప్పుడు వంట ముగించిందో తెలియలేదు సరుకి. అయిపోయిందా అప్పుడే, సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, ఆ రూమ్లో అదే మీ రూమ్ అంటూ చూపించింది. అంటూ లోపలికి వచ్చేసరికి అభి స్నానం చేసి రావడంతో కళ్ళు మూసుకొని అలాగే నించొని అభి గారు అంది. హా అంటూ వెనక్కి తిరిగి ఏంటి పాప కళ్ళు మూసుకున్నావు అన్నాడు అభి. అది మీరు బట్టలు వేసుకోండి త్వరగా అంటుండగానే నవ్వుతూ టీషర్ట్ వేసుకొని ఇక తెరువు అని నవ్వాడు. మీరు కొంచెం బయటికి వెళ్తే నేను చేంజ్ చేసుకోవాలి అంది. హా అంటూ వెళ్ళిపోయాడు కాల్ మాట్లాడుతూ. డైనింగ్ టేబుల్కి రాగానే సాంబార్ స్మెల్ అభిని చాలా ఇంప్రెస్ చేసింది. కాల్ కట్ చేసి అమ్మ అనేలోపు సాక్షి మామయ్య రండి కూర్చోండి, అత్తమ్మ మీరు కూర్చోండి అంటూ అందరినీ కూర్చోబెట్టి వడ్డిస్తూ ఉంది. అభికి ఇష్టం లేకుండా పెళ్లి చేశారనే కోపంతో వాళ్ళ పేరెంట్స్తో సరిగ్గా మాట్లాడటం లేదు. అది రేపు టెండర్ ఉంది కదా, అది అమ్మాయితో చేయించు అన్నాడు విషు గారు.
అది ఎవరు వేసినా ఆర్కే గ్రూప్ వాళ్ళకే వస్తుంది. దానికి సాక్షి ఎందుకు, నేను వేసినా సరిపోతుంది అన్నాడు సైలెంట్గా తింటూ. వాడు అలాగే అంటాడు కానీ సాక్షి నువ్వు రేపు టెండర్ ఫారం చేయడానికి వెళ్ళాలి సరేనా అన్నాడు విశ్వగారు. సరు గారు తింటూ నువ్వు తినరా, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అంటూ పక్కనే కూర్చొని పెట్టి తినిపిస్తుంది. సాక్షి కళ్ళల్లో నీళ్లు గమనించి కారం ఎక్కువ కలిపానా, నెయ్యి వేస్తా ఆగు అని అనడంతో సాక్షి నవ్వుతూ బాగుందమ్మా అంటూ తింది. అభికి ఆ కళ్ళల్లో నీళ్లకు అర్థం తెలుసు. గదిలో టెండర్కి సంబంధించిన పని చేసుకుంటున్నాడు అభి. లోపలికి వచ్చి చుట్టూ చూస్తూ ఉంది సాక్షి. నిద్ర రాకపోవడంతో అభి ర్యాక్ దగ్గరికి వెళ్ళి చూసింది. ఎంబీఏ సెకండ్ ఇయర్ బుక్స్ కనిపించడంతో ఎంబీఏ అనే పేరు అట్టపై చూసి కళ్ళల్లో ఉన్న నీళ్లతో దాన్ని ప్రేమగా నిమిరింది. మళ్ళీ అభి చూస్తే ఎందుకు అని వెళ్ళి సోఫాలో పడుకుంది. కాసేపటికి వర్క్ అయిపోయాక ర్యాక్ దగ్గర ల్యాప్టాప్ పెట్టడానికి వచ్చిన అభికి టేబుల్ మీద ఉన్న ఎంబీఏ బుక్ మీద కన్నీటి బిందువులు కనిపించడంతో సాక్షి వైపు చూశాడు. తాను అప్పటికే నిద్రపోతుండడంతో సైలెంట్గా వెళ్ళి బెడ్పై పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అభి లేచేసరికి తన ఇల్లు మొత్తం సాంబ్రాణి వాసనతో నిండిపోయింది. అభి ఈ అమ్మాయికి అసలు నిద్ర రాదా, పొద్దున్న లేసిపోతుంది అనుకుంటూ బయటికి ఫ్రెష్ అయి వచ్చాడు. హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్న విశ్వగారు సడన్గా సరు సరు అంటూ పిలవడంతో ఏమైంది డాడ్, ఎనీథింగ్ రాంగ్ అనగానే అభి ఇలా రా అంటూ పేపర్ చూపించాడు. ఐసెట్లో ఫస్ట్ ర్యాంక్గా సాక్షి ఫోటో. అది చూసి అభి షాక్. సాక్షి సాక్షి అంటూ సరు గారు సాక్షి నోట్లో చక్కెర వేసి నీకు ఐసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని పేపర్ చూపించారు. కానీ సాక్షి ఫేస్లో సంతోషం కనిపించలేదు. ఏమ్మా ఏం జరిగింది, నీకు సంతోషంగా లేదా అని అడిగారు. చాలా సంతోషం మామయ్య అని మాటల్లో అంది. కానీ కానీ ఇంకేం పలకలేదు తను. వాళ్ళ బామ్మ నాన్న పద్దు ఫోటో చూసి ఫోన్ చేసి పలకరించారు. అందరితో మాట్లాడి డిన్నర్ అయిపోయాక గదిలోకి వచ్చిన సాక్షికి అభి ఒక కవరిచ్చాడు. ఏంటి ఇది అభిగారు అంది సాక్షి. చూడు అంటూ ల్యాప్టాప్లో పనిలో మునిగిపోయాడు Abhi. Top ten college list, నీకు నచ్చిన కాలేజ్లో జాయిన్ అవ్వచ్చు, కౌన్సిలింగ్లో నీకు ఏ కాలేజీ ఇష్టం అన్నాడు అభి. కళ్ళలో నీళ్లతో అభి ముందు ఉన్న చైర్లో కూర్చొని అంటే అంటే నేను నేను చదువుకోవచ్చా అంది సాక్షి. అందుకేగా కాలేజ్ లిస్ట్ లిస్ట్ ఇచ్చాను, ఇంకో టెన్ డేస్లో కాలేజీ పోస్టింగ్ ఉంటుంది, నేను చదువుకోవడం మీకు ఇష్టమేనా అని మళ్ళీ అడిగింది సాక్షి. ఇష్టమే సాక్షి, ఏం అని అన్నాడు అభి. అతన్ని హక్ చేసుకుంది. Thanks అభి గారు thanks అంటూ. అభి షాక్ ఆ పనికి. తను చేసిన పని గుర్తొచ్చి దూరం జరిగి సారీ సారీ అభి గారు, it's okay కానీ ఏ కాలేజ్ అని అడిగాడు. సిబిఐటి అంది లిస్ట్ పక్కన పెడుతూ. అభి షాక్గా why CBIT అన్నాడు. హ్యాపీడే సినిమా చూసి డిసైడ్ అయ్యా, నాకు చాలా ఇష్టం ఆ కాలేజ్ అంటే అంది సాక్షి. సాక్షి వేరే కాలేజెస్ కూడా అలాగే ఉంటాయి, కానీ నాకు సిబిఐటీనే కావాలి అంది చిన్నపిల్లల మొహం పెట్టి. సరే welcome my junior అన్నాడు టాఫీగా వెనక్కి వాలుతూ అభి. హా అంటే? సాక్షి అది నా కాలేజే, నేనిప్పుడు సెకండ్ ఇయర్ అందులో అన్నాడు ల్యాప్టాప్ తీసి పక్కన పెడుతూ. అదేంటి అంది సాక్షి. నాన్నకు హెల్త్ బాగోలేక నేను కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న సాక్షి, కానీ కెరీర్ కూడా ఇంపార్టెంట్ కదా. సో లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యా ఎంబీఏ. అప్పుడప్పుడు వస్తాను కాలేజీకి. మరీ ఇబ్బందిగా అనిపించిందా సబ్జెక్ట్? అనిపించదు, ఎందుకంటే నేను చేసే బిజినెస్కి ఎక్కువ రిలేటెడ్ కాబట్టి. You know Sakshi, last year second topper నేను ఐసెట్లో. అవునా, నైస్. సో నాకు గైడ్ చేస్తారన్నమాట అంది సాక్షి. కానీ నీకు అవసరం రాదులే, నువ్వు త్వరగా అర్థం చేసుకుంటావు అన్నాడు. హా మరి మీకు పెళ్ళైనట్టు కాలేజ్లో తెలుసా అంది. హా గాడ్ నో, తెలీదు, తెలిస్తే మోసేస్తారు. మరి ఎవరికీ చెప్పరా అని అడిగింది. చూద్దాంలే పడుకో, గుడ్ నైట్ అన్నాడు. హా గుడ్ నైట్ అంటూ డైరీ రాసింది సాక్షి. అమ్మ నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ మొదలుపెట్టింది రాయటం. అభి తను డైరీ రాస్తుండడంతో సంతోషంగా ఉంది అని అర్థమై నిద్రపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో, వీరిద్దరూ కలకాలం ఇలాగే సంతోషంగా ఉంటారో లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.